హలో హాయ్ అండి, welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో goruchikkudu kaya curry అండి. చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా గ్రేవీగా టేస్టీగా రావాలి అంటే నేను ఈ విధంగా చేసి అయితే చూపించానండి. మీకు వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. సో దానికోసం నేనైతే ఇక్కడ పావు కేజీ గోరుచిక్కుడు తీసుకున్నానండి. మనం ముందుగా నీట్గా వాష్ చేసుకొని అవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని కొన్ని వాటరు, సాల్ట్, పసుపు వేసి వీడియోలో చూపించిన విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. అందులోకి తాలింపు కోసం అయితే నేను రెండు స్పూన్ల నూనె, రెండు స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నాను అనమాట. నెయ్యి వేస్తే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా తాలింపు చేసుకొని పోపు గింజలు వేసుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి మీడియం సైజ్ ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని కొద్దిగా ఆనియన్ అనేది ఫ్రై అయిన తర్వాత అందులోకి మూడు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా కాస్త ఫ్రై అవ్వనివ్వండి. కలర్ చేంజ్ అయ్యేదాకా ఉడికించుకోండి. అందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. గోరు చిక్కుడుకాయ వల్ల చాలా యూసెస్ అయితే ఉంటాయండి. మధుమేహం ఉన్న వాళ్ళకి కానీ, అధిక రక్తపోటును ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో దాన్ని కూడా మనం కంట్రోల్లో చేసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కానీ జీర్ణక్రియను కూడా ఇది చాలా మెరుగుపరుస్తుంది అనమాట. ఇందులో అంతేకాకుండా కాల్షియం, ఫాస్ఫరస్, విటమిన్స్ పుష్కలంగా ఉంటుంది. ఎముకల బలానికి, ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్దాము. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా కట్ చేసి పెట్టాను అనమాట. అవి వేసుకొని ఆ టమాటా కూడా కాస్త మెత్తపడిన తర్వాత అందులోకి కొద్దిగా కసూరి మేతి కూడా వేసేసుకొని కలుపుకొని మనము ఉడికించి పెట్టుకున్నటువంటి గోరుచిక్కుడుకాయ కూడా వేసుకోవాలి. ఈ విధంగా గోరుచిక్కుడుకాయ కూడా ఒక నిమిషం పాటు అలా ఆయిల్లోనే కుక్ చేసుకోండి. కుక్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను పసుపు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇక్కడ గోరు చిక్కుడుకాయ మీకు తొందరగా ఉడకాలి అంటే మాత్రం కుక్కర్లో వేసేసి ఒకటి రెండు విజిల్స్ అయితే ఉడికించండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత మనము రెండు టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్, అంటే మీ ఘాటుకు తగ్గట్టుగా కారం పొడి వేసేసుకొని ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేనైతే చింతపండు రసాన్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండును అయితే నానబెట్టుకోండి. సో ఈ రసాన్ని అయితే నెక్స్ట్ మనం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రసాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ మనం గ్రేవీ కొంచెం తిక్కుగా కావాలి అంటే మాత్రం ఇక్కడ నేను శనగపిండి అయితే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి అయితే యూజ్ చేశానండి. మీరు లేదు మాకు అవసరం లేదు అనుకుంటే మీరు ఈ విధంగానే చింతపండు రసాన్ని యాడ్ చేసి ఒకటి లేదా రెండు నిమిషాలు ఉంచేసి దించేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేనైతే చింతపండు రసం యాడ్ చేసిన తర్వాత కా కూర నుండి మనకు ఆయిల్ సపరేట్ అయ్యేటప్పుడు కొద్దిగా శనగపిండి అయితే వేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు వేసుకొని కాసేపు అలా ఉంచేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మనకు కావాల్సినటువంటి గోరు చిక్కుడుకాయ అయితే రెడీ అయిపోయినట్లే. ఇది టిఫిన్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా చేస్తే ఏంటంటే గోరు చిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేయించుకొని మరీ తింటారనమాట. అంత బాగుంటుంది టేస్ట్. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. చూసారు కదా, చాలా బాగా వచ్చింది గ్రేవీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫైనల్గా మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇది అన్నమాట మన ఛానల్లో రెసిపీ. ఎంత బాగా వచ్చింది కదా. సో ఈ విధంగా గ్రేవీగా తినే వాళ్ళైతే ఇట్లా గ్రేవీగా చేసుకోండి. లేదు మాకు ఫ్రైనే కావాలనుకుంటే చింతపండు రసానికి స్కిప్ చేయండి. Thank you.